మాట్లాడండి. ఇప్పుడు ఎండగా ఉంది కదా, అందరూ లోపల పక్కన నీడలు ఉంటారు అని చెప్పాం.
ఆహా, లేదు సార్,
వినండి వినండి, మేము స్టేషన్లోకి వెళ్ళనన్నాం, లోపలికి వెళ్ళాం, అధికారులు వచ్చాక మేము వస్తాం, లోపల నీడగా ఉంది కదా లోపల ఉంటాం అని అన్నాం. ఆ లోపల కూడా ఎలా చేయాల?
లేదు సార్, నేను వస్తున్నాను, ఆగండి, నేను మాట్లాడతానని మా వాళ్ళకి చెప్పాను సార్.
నేను స్టేషన్ కాదండి, మేము పైకి రావట్లేదు కదా, ఆఫీస్లో రానన్నాం.
అంతేగాని మేము మిమ్మల్ని
మీరు రాంది ఆఫీస్లో రానన్నాం. మరి మీరును ఉన్న ఇప్పుడు సిఐ గారు మీరందరూ కూడా ఏకపక్షంగా ఏదో
ఆహా, లేదు సార్, మేము లోపల ఉన్నాం కదా, మేము వచ్చే వరకు మాట్లాడతాం, బయట అంతే.
మీరు అటు వెళ్ళిపోండి. గురుగారు, మీరు అటు వెళ్ళిపోండి. ఎందుకు గొడవ లేకుండా మీరు అటు వెళ్ళిపోండి.
రాండి, సిఐ గారు కూడా రావాలా? రాండి, వచ్చాకే లేస్తాం, ఇంకెందుకు మరి వచ్చాక వచ్చాక మాట్లాడాలి కదా, తెలుస్తాం. మీ పోలీసు వారి మీద గౌరవంతో పోలీసు వారు చెప్పింది వింటాం.
ఏంటి మైక్ పెట్టకూడదు.
కానీ ఆ కార్యకర్తని ఎందుకు తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు అని మేము అడగడానికి వచ్చాం. దానికి వచ్చి అడిగాం. ఇప్పుడు మేము మా కార్యకర్త తీసుకొచ్చారంటే కార్యకర్త ఏం తప్పు చేశాడు, ఎందుకు ఏమీ లేని దానికి ఎలా తీసుకొచ్చారు మేము అడగాలి కదా. మా కార్యకర్తని గురించి అడగటానికి వస్తే కూడా అడగటానికి వస్తే కూడా అరే లోపలికి కూడా రానివ్వంటే
లోపలికి రానే మేము వస్తున్నాం, మేము వచ్చే వరకు ఆగండి, నేను వచ్చి మాట్లాడతానని చెప్పాను సార్ మా వాళ్ళు.
ఏం కరెక్ట్ మీ వాళ్ళు ఏమండి, మేము లోపలికి వెళ్ళనన్నాం, లోపలికి రాం
అదే అదే తమన్నే లోపలికి రమ్మని చెప్పారంట సార్ మా వాళ్ళు, మా ఏసీ గారు చెప్తున్నారు ఇప్పుడు.
కాదండి లోపల. అరే అలా కాదండి, వచ్చిన ఫిర్యాదుదారులు వస్తారు.
మీరు ఎందుకు ఆపారండి స్టేషన్ ముందు? మీకేం అధికారం ఆపుతాకి?
అందరూ మాట్లాడకండి.